అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర్లతోటి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఉదయాన్నే టిఫిన్ లెక్క అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ లెక్క అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. హెల్త్ పరంగా చాలా మంచివి కాబట్టి పొట్టుతోటి పెసర్లతోటి చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పక ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ఒకసారి చేసుకునేది మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మనకు చేసుకున్న చాలా ఈజీ అండి, చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు ఎలా చేసింది అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. చూడండి మనకి ఎట్లా ఉన్నాయి, పొంగుతూ చాలా బాగా వస్తాయండి. టేస్ట్ సుతం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. పెసర్లని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైటే నానబెట్టి ఉంచుకుంటే మనకు చక్కగా నాని ఉంటాయి. నేను నైట్ అంతా పెసర్లను నానబెట్టుకున్నా. ఉదయాన్నే మనం నీళ్ళు అంపేసి కడుక్కొని 2 సార్లు శుభ్రంగా ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అంటే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు మనం వీటిని పట్టుకుందాం. చూడండి, చూపించుతా చూడండి ఎంత మెత్తగా పట్టాలో. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సింగ్ గిన్నెలోకి తీసుకోండి. మనం ఇందులో వాటర్ కానీ ఏమి వేయద్దు, మనకు పెసర్లతో ఉన్న పదనే సరిపోద్ది. మరి వాటర్ ఎత్తే లూజ్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెల నుంచి అంత తీసుకొని మనం మిగతా ఇసుతాం పట్టుకోవాలి. నేను 2 సార్లు వేసుకున్నా, అప్పుడే మెత్తగా దంగుతుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం మిగతా ఇస్తాం మిక్సీ గిన్నెలో వేసుకుందాము. మనం పెసర్లు నైట్ నానబెట్టుకుంటేనే మంచిగా నానతాయండి. ఇప్పుడు కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు 2 గడ్డలు వేసుకున్నా. మనకి ఎల్లిపాయలు ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని దీనిస్తాం మెత్తగా పట్టుకోవాలి. వాటర్ ఏమి వేయకుండా మెత్తగా పట్టుకొని మనం దేనిస్తాం అదే పిండిలో వేసుకోవాలి. మనం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసినాం కదా, చాలా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు అదంతా మనం మిక్సీ గిన్నెలకు తీసేసుకోవాలి.
తీసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు మళ్ళీ వేసుకోండి. చిన్నగా తుంచుకొని వేసుకోండి. మనం ఇవి బజ్జీల్లాగా వేస్తాం కాబట్టి, బజ్జీలు కాబట్టి పెద్దగా ఉంచుకోకండి, చిన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ. కొత్తిమీర సుతం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఉల్లిపాయ వేస్తాం, చిన్నగా అంటే చిన్నగా కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ కారం వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. కరెక్ట్గా ఉంటుందండి కొలత. కారం మీరు ఇంకెక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనం పిండి అంతా కలుపుకోవాలి. మళ్ళీ పిండిని బాగా కలుపుకోండి, కొంచెం ప్లబ్బీగా అవుతుంది, మనకు పొంగుతూ వస్తాయి బజ్జీలన్నీ. చూడండి, మనం వేసిన ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు పిండిని బాగా ఒక 2 నిమిషాలు ఇట్లా మీటి చేస్తూ కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా పిండి కలుపుకుంటే మనకు అవి పొంగుతూ వస్తాయి. పిండి అయితే 2 నిమిషాలు చేత బాగా కలుపుకోండి. చూడండి, అట్లా మనకు కలుపుకుంటేనే అట్లా వస్తుంది. చూడండి, అట్లా వేసుకుంటట్టు వస్తుంది. అంతా కలుపుకున్నాక మనం ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఇంకా కొద్దిగా ప్లబ్బీగా తయారవుతుంది. ఎంట సుధా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కకు ఉంచుకొని చేసుకోండి. ఇప్పుడు డ్రిపైకి ఆయిల్ పెట్టుకొని మనం ఆయిల్ మంచిగా వీట్ అయినాకనే మనం చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మనకి ఇవేం క్రిస్పీగా ఉండయి, పైన కొంచెం అనిపిస్తుంది కానీ సాఫ్ట్గా ఉంటాయి. కాకపోతే తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టు ఉంటాయి, అంత బాగుంటాయండి. ఈవెన్గా ఫ్రై అయ్యేటానికి ఊక మనం వీటిని కలుపుకుంటూ ఉండాలి. అట్లా ఫ్రై అయినాక వీటిని ఇప్పుడు తీసుకుందాం. చూడండి, అట్లా ఫ్రై అయితే సరిపోయింది. మంచిగా ఫ్రై చేసుకుంటేనే పిండి ఉండకుండా పిండి పిండి రాకుండా మంచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇంకో వేస్తాం, వేసుకుందాము. చిన్న చిన్న మన పునుకులు అంతా వేసుకుంటే మనకు పొంగుతూ కొంచెం లావుగానే అవుతాయి. చిన్న చిన్నగా వేసుకోవాలి పిండి ముద్ద. చూడండి, ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. ఇప్పుడు వీటిని సుధా మనం ఫ్రై చేసి తీసుకుందాం. అన్నీ ఇలాగే మనం ఫ్రై చేసి తీసుకుంటే సరే, చాలా బాగుంటాయండి. చూడండి, అట్లా ఫ్రై చేసుకోండి, అట్లా ఎగుతూనే బాగుంటాయి. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా ఇస్తాం ఇలాగే చేసి ఇలా కానీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేస్తే చాలా అంటే చాలా మెచ్చుకుంటారండి. అంత బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు మా ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేయండి. చూడండి ఎట్లున్నాయి, చాలా బాగుంటాయండి. ఇంత చీప్ సింపుల్ రెసిపీ మనం ఎన్నొద్దులు చేయలేదు, మిస్ అయినామని అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. చేసుకున్నాడు చాలా ఈజీ కాబట్టి కంపల్సరీ అప్పుడప్పుడు చేసి పిల్లలకు పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత బాగుంటాయండి. చూస్తేనే తెలుస్తుందిగా మీకైతే. తప్పక ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి.